Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నిరుత్సాహంతో అణిచివేయబడిన పరిస్థితిలో, తమది కాని ప్రాంతంలో ఉంటూ అంధకారము లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న వారికి దేవుని వాక్యం ప్రత్యక్షమైంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మునుపటి విషయాలు గుర్తు చేసుకోకండి, మీరు అనుభవించినటువంటి పాత పరిస్థితులను ఇంక వదిలిపెట్టండి, ఇప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, మీకు ప్రత్యక్షతను అనుగ్రహిస్తున్నానని దేవుని వాక్యం వారికి ప్రత్యక్షమైంది. ఇదిగో ఇదిగో వినండి, ఆ శ్రద్ధ వహించండి, గ్రహించండి అని దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఇదిగో మీరు శ్రద్ధ వహిస్తే దేవుని కార్యం మీరు చూడబోతున్నారు అన్నట్టుగా నూతన క్రియ చేయుచున్నాను. నూతన క్రియ, అద్భుత క్రియలు మొదలవుతున్నాయి. పాతవన్నీ ముగించి కొత్త క్రియలు జరగబోతున్నాయి. ఇదిగో మీరు శ్రద్ధ వహించండి. ఆయన శూన్యంలో నుంచి సర్వసృష్టిని కలుగజేసినాడు. ఏమీ లేని పరిస్థితుల్లో నుంచి ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు. నూతన క్రియలు చేయుచున్నాడు. మీరు ఆలోచింపరా? మీరు పాత స్థితిలోనే ఆగిపోయి పాత స్థితుల గురించే మీరు ఆలోచించుకుంటూ ఉంటుంటే మీరు కొత్త క్రియలు చూడలేరు, ఆయన ఆశ్చర్య కార్యాలు చూడలేరు. అందుకోసం గుర్తు చేస్తున్నాడు. మీరు గ్రహింపలేరా? మీరు పాత పరిస్థితుల దగ్గర ఆగిపోతే నా విషయాలు మీరు గ్రహించలేరు. ఇదిగో వినండి, శ్రద్ధ వహించండి. అరణ్యంలో త్రోవలు కలుగజేస్తాను. మీరు చిక్కుపోయిన పరిస్థితుల్లో మరి ఎటు దారి అనేది తెలీదు, లేదా ఏ మార్గంలో వెళ్ళాలి, మీకు విజయం వస్తుందా లేదో తెలీదు. ఇక్కడ మీకు దారిని సరళం చేస్తాను, మీరు వెళ్ళవలసిన దారిని మీకు చూపిస్తాను, మీకు నూతన క్రియను చేస్తాను. ఎడారిలో నదులు పారచేస్తాను. ఎడారిలో ఎటువంటి ఫలించే పరిస్థితి లేదు, ఎండిపోయిన పరిస్థితి, నిర్జీవమైన పరిస్థితి, ఫలించే పరిస్థితే కనబడదు. ఇక్కడ ధారాళమైన వర్షములు కురిస్తే తప్పితే ఎడారిలో ఫలితం ఉండదు. ఈ ఎడారిలో నదులు ప్రవహింపజేస్తాను. పరిశుద్ధాత్మని వర్షము ద్వారా మీరు నింపబడి ఫలిస్తారని నూతన కార్యములు చేయడానికి మనల్ని సిద్ధం చేసుకుందాం. దేవుడు మనలో నుంచి గొప్ప కార్యములు చేసి మనందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, ఇదిగో వినండి అని మమ్మల్ని లేపుతున్నావు తండ్రి, శ్రద్ధ వహించండి అని తండ్రి, నీ జ్ఞానం కలిగి ప్రభా నీ పరిశుద్ధాత్మను పొందుకొని మేము ఫలించి నూతన క్రియలు చూడగలుగుటకు మా అందరికీ అటువంటి భాగ్యం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.